Welcome to BhaktiOne. నేను మహాలక్ష్మి. మనతో పాటు బ్రహ్మశ్రీ Kakunuri Suryanarayana గారు ఉన్నారు. అయితే అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరగబోతోంది. ఈ నేపథ్యంలో చాలామందికి పలు సందేహాలు ఉన్నాయి. వాటిని గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతోంది. ఎలాంటి విగ్రహం ఇక్కడే ఉందా లేదంటే మరెక్కడైనా ఉందంటారా?
ఎప్పుడూ ఏది కొత్తగా అంటూ ఉండదు, ఏదో ఉండాలి, ఉంటేనే ఇప్పుడు ఏర్పడేదానికి పోలిక అనేది ఏర్పడుతుంది అని ఒక ప్రమాణం. దశావతారాలు అలా ఒక వంపు వల తీర్చిదిద్ది ఉండగా మధ్యలో ఒక్క రాముడి స్వరూపం అర్చామూర్తి ధనుస్సు చేతబుచ్చుకొని బాలరాముడిగా ఒక రూపాన్ని మన ముందు ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు శిల్పకారులు.
అచ్చా.
ఆరు నెలల పాటు రోజు ఒక్క గంట సేపు మాత్రమే శిల్ప కార్యక్రమంలో నిమగ్నులై మౌనవ్రతాన్ని పాటిస్తూ పరిమితంగా మితంగా సాత్విక భోజనాన్ని స్వీకరించి ఆరు నెలలు కఠోర శ్రమతో రూపుదిద్దిన ఈ అర్చామూర్తి మన దేశంలో ఇంకెక్కడైనా ఇలాగే ఉందా? ఉంది, లేదంటూ అన్న మాట లేదు. అలాంటి అర్చామూర్తి బాలరాముడి రూపంలో అయోధ్యలో సుప్రతిష్ఠితం కాబోతున్నటువంటి తరుణంలో అలాంటి అర్చామూర్తి మన భాగ్యనగరానికి సమీపంలోనే ఉంది. శంషాబాద్ దగ్గర రామనగర్ అనేటటువంటి దివ్యక్షేత్రంలో వెలిసినటువంటి ఆ రామాలయం అత్యంత పురాతనమైన ఆలయం. ఉజ్జాయింపుగా ఒక పదిహేను వందల సంవత్సరాల చరిత్ర ఆ ఆలయానికి ఉన్నది అంటూ స్థానికులు చెబుతూ ఉన్నారు.
అచ్చు ఈ అర్చామూర్తిలాగే ఉంటుందా?
అంత పురాతనమైన ఆ ఆలయంలో గర్భాలయంలో అర్చనలు స్వీకరించేటటువంటి ఆ ప్రధాన మూర్తి అచ్చు ఏ విధంగానైతే బాలరాముడిగా ఆర్చి వలె ఉండేటటువంటి వంపు ఆ నిర్మాణం, ఆ వంపు పైన దశావతారాలు, వంపు పై భాగంలో సూర్యచంద్రులు, స్వస్తిక, ఈ నిర్మాణాలన్నీ కూడా కలశంతో సహా అచ్చు అదే విధిగా రూపుదిద్దుకున్నటువంటి రూపం మనం ఇక్కడే శంషాబాదులో రామనగర్లో కూడా చూడవచ్చు. చిన్న మెలిక ఏంటంటే దశావతారాలు ఏవి, ఇది ప్రధానమైనది. మత్స్యావతారము, కూర్మావతారము ఆదిగా గల మొదటి ఐదు అవతారాల సందర్భంగా ఏ అనుమానాలు ఎవరికీ లేవు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన ఈ ఐదు అవతారాల విషయంలో అందరూ ఏకాభిప్రాయంతో ఉంటారు.
ఐదవ.
ఎందుకని ఈ అవతారాల క్రమం అంతా కూడా డార్విన్ సిద్ధాంతానికి దగ్గరగా ఉంది కాబట్టి మరో మాట లేకుండా అందరూ నమ్మేస్తారు. వచ్చే చిక్కల్లా కూడా ఈ రామావతారం ఆదిగా రామావతారంతో ఇంత గొడవ, రాముడితో ఐదు వందల సంవత్సరాల గొడవ, రాముడితో డెబ్భై ఎనిమిది సంవత్సరాల గొడవ, రాముడితో పూనాలో నైన్టీన్ థర్టీ ఎయిట్లో వేసే కేసు నుంచి గొడవ, సెవెంటీ ఎయిట్లో వేసే గొడవ, రెండు వేల ఇరవైతో ఈ గొడవకి పూర్తి ఆలయ పునర్నిర్మాణం.
అవును.
ఈ నేపథ్యంలో ఈ రామావతారాదిగా ఉండే మూడు అవతారాలు రామత్రయ కృష్ణ కల్క్యాక్షై అంటూ ఒక సూత్రం ఉంది. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామత్రయ కృష్ణ కల్క్యాక్షేర్ దశావతారేర్ విరాజితే అంటూ ఉంటారు. రామత్రయ ఎవరి ముగ్గురు రాములు? మనకు తెలిసి పరశురాముడు, శ్రీరాముడు, బలరాముడు.
రామత్రయ్య.
బలరాముడు అంశావతారమే, ఆదిశేషు రూపం కదా, దశావతారాలలో లేదే. ఈ ఆలోచనతో భాగవతంలో బుద్ధావతార ప్రస్తావన ఉంది. భాగవతంలో ఇరవై ఒక్క అవతారాల వర్ణన కూడా ద్వితీయ స్కంధంలో మనం గమనించవచ్చు. అందులో దశావతార ప్రస్తావనలో బుద్ధావతార స్మరణ చేశారు ఆ పరమాత్ముడు.
ఇప్పుడు మీరు బుద్ధ అవతారం అంటే బౌద్ధ బుద్ధుడి గురించి చెప్తున్నారా?
మరే అక్కడే రాబోతున్నాను. దేవాలయాలని రాజకీయాలతో ముడిపడి ఉంటాయి. ఈ గౌతమ బుద్ధుడు శాక్య వంశ శుద్ధోదన చక్రవర్తిగా ఉండే పేరుతో ఉండే ఈ సిద్ధార్థ రోహిలుడుగా ఉండేటటువంటి కుమారుడు ఏదైతే ఉన్నాడో, ఈ మాయావతి కుమారుడు ఎవరైతే ఉన్నారో అంతా మాయా ప్రపంచంలో ఉండే ఈ శాక్యవంశ గౌతముడు సిద్ధార్థుడు యశోధర భర్త రోహిలుడు తండ్రి గారు, ఇతడు ఆ బుద్ధుడు కాడు. ఈ బుద్ధుడి కథ ఏడవ శతాబ్దికి సంబంధించిన కథ. ఆ బుద్ధుడి కథ సోమకుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించిన పిదప ఆ వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించేటటువంటి సమయంలో బుద్ధావతార ప్రస్తావన వేదంలో కూడా ఉన్నది అంటాయి శాస్త్ర పురాతన గ్రంథాలు. అక్కడ విష్ణు స్మరణ ఉన్నది కనుక ఆ బుద్ధుడు వేరే, శాక్యవంశ ఈ బుద్ధుడు వేరే, గౌతమ బుద్ధుడు వేరే.
అవును, మరి ఈయన గౌతమ బుద్ధుడు, ఆయన ఏ బుద్ధుడు గురువు గారు?
అలాగే ఇప్పుడు ఈ బాలరామాయణంలో బాలావతారంలో ఏదైతే అయోధ్యలో నిర్మాణం అవుతున్నటువంటి ప్రతిష్ఠితం కాబోతున్న అర్చామూర్తి ఉన్నదో, ఈ అర్చామూర్తి ఆర్చిలో ఉండేటటువంటి ఎనిమిదవ అవతార రూపం ఎవరు? సూక్ష్మంగా గమనిస్తే మనకు పరశురాముడి స్వరూపం గమనించవచ్చు. చేతిలో ధనుస్సు, రామావతారము గమనించవచ్చు. ధనుస్సు బాణము రెండూ ఉంటే రాముడు, కేవలం ధనుస్సు చేతిలో ఆశ్రమవాస దీక్ష స్వీకరించే సమయంలో దండము అంటారు, యోగదండం. యోగదండం చేత పుచ్చుకుంటే పరశురాముడు, బాణం చేతిలో ఉంటే శ్రీరాముడు.
శ్రీరాముడు.
ఇక మూడవది బలరాముడు, భుజం పైన నాగలి వేసుకున్నటువంటి స్వరూపం. ముగ్గురు నిలుచునే ఉంటారు బలరాముడు.
బలం.
ఈ ముగ్గురులో బలరాముడి స్థానంలో చిత్రకారులు గౌతమ బుద్ధుడిని కూర్చోబెడుతున్నారు.
ఇది చాలా శోచనీయమైన చింతించవలసిన అంశం. ఈనాటి కాలానికి దశావతారాల రూపంలో అక్కడ ఆలయంలో ప్రతిష్ఠితమవుతున్నటువంటి అర్చామూర్తి బాలరాముడు అనగానే ప్రపంచమంతా రెండు చేతులు జోడించి నమస్కరిస్తుంది. రామ అనగానే ఎవరైనా ముందు భక్తిభావంతో నమస్కారం చేస్తారు.
అవును.
ఈ విగ్రహంలో ఆ తొమ్మిదవ మూర్తి లేదా ఎనిమిదవ మూర్తి ఎవరు అనేది ప్రశ్న. తొమ్మిది కృష్ణుడు, పది కల్కి, దశావతారాలు పూర్తి అవుతాయి. ఈ ఎనిమిదవ అవతార స్వరూపంలో ఆ కృష్ణుడు కూడా అష్టమ గర్భమే. ఈ ఎనిమిదవ సంఖ్య అన్నప్పుడు బుద్ధుడా బలరాముడా? బుద్ధుడు అయితే వేదకాలం నాటి బుద్ధుడా లేక ఆధునికంగా ఉండే ఏడవ శతాబ్దంలో ఉండే బుద్ధుడా?
ఆధునికంగా.
ఇలాంటి ప్రశ్నలు పలువురిలో ఉత్పన్నం అవుతున్నాయి. ఇది ఆలోచించే విషయం, ఆలోచించవలసిన విషయం. శిల్పకారులు తమ తమ ఊహపోహలకు తగినట్లుగా అనేకం ఇలా శిల్పాలను చెక్కుతూ ఉంటారు. ఆలయాలకు వెళితే వందలాది వేలాది శిల్పాలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అవును.
హంపీ క్షేత్రంలో ఒక శిల్పం ఉంది. రాముడు లక్ష్మణుడు మాత్రమే ఉంటారు ఆ శిల్పంలో, సీత లేరు, హనుమంతుడు లేడు. ఎందుకని సీత వియోగం అనంతరం రామలక్ష్మణులు ఇరువురు ఈ మలయాచల ప్రాంతమంతా, కిష్కింధ ప్రాంతమంతా సంచారం చేశారు. వందలాది సంవత్సరాల ప్రాచీనమైనటువంటి శిల్పాలు ఇవి. ఇవి ఏవో నిన్న మొన్న వచ్చినవి కావు.
అవును.
అంటే శిల్పకారులు తమ ఊహపోహలు తగినట్లుగా ఈ శిల్పాలు చెక్కుతారు. మనమే ఆ తదుపరి ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాం. ఈ క్రమంలో ఈ ఆలయంలో ఉండే శిల్పరూపం కొత్తదేమీ కాదు, శంషాబాద్ దగ్గర ఉంది అని గమనించాలి. ఈ ఆలయంలో ప్రాచీన బుద్ధ రూపమే ఉంది, చతుర్భుజుడిగా ఉండే రూపాన్ని మనం గమనించవచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఆ అయోధ్యలో స్థాపన చేయబోయేటటువంటి ఆ అర్చామూర్తికి వృత్తాకారంలో ఉండే దశావతార రూపాల్లో ఎనిమిదవ రూపం ఎవరు? ఇది ప్రశ్న. తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నము చేద్దాం, ఇలా వివేచన చేస్తూనే ఉందాం. ఆలయాలలో అర్చామూర్తులుగా ఏర్పాటు చేసేటటువంటి ఈ విగ్రహ రూపాలు ఎనిమిది రకాలుగా ఉండవచ్చును అని దేవీ భాగవతం వివరిస్తుంది. శైలి దారుమయి లౌహి లేప్య లేఖ్యాచ సైకతి మనోమయి మణిమయి ప్రతిమ అష్టవిధా స్మృతాః. ఎనిమిది విధాలుగా ఈ ప్రతిమలు ఉండవచ్చు. శాస్త్రం అనంతం, అలాంటప్పుడు ప్రశ్నలు కూడా అనంతమే.
అవును. ఇక ప్రతిష్టాపన అంటే ఏంటి? అర్చామూర్తికి నియమాలు ఎట్లా ఉంటాయి గురువుగారు? ఏ విధంగా చేయాల్సి ఉంటుంది?
అర్చామూర్తి ఎవరో ఒకరు ప్రతిష్ఠితం చేస్తున్నారు. ఆగమంలో ఆలయాలు ఏర్పడే విధానాలు నాలుగు. స్వయం వ్యక్తము, వెలసినవి అంటారు. రాక్షస సంహారం లేక దుష్ట సంహారం నిమిత్తమే వెలిసినవి, స్వయం వ్యక్తమైనవి మరి ఒక రూపం. ఋషుల చేత స్మరింపబడి ఋషుల కోరిక మేరకు వెలిసినవి మరి ఒక రూపం. ఈ మూడు కాకుండా మానవులమైన మనం పీఠికాశిల, పిండికాశిల, ఆధారశిల, యంత్రము, అర్చామూర్తి, ఇలా నాలుగింటితో మేళవింపుతో ఒక యంత్రమును సిద్ధం చేసి అక్షర లక్ష సంఖ్యలో, అంటే యంత్రంలో ఎన్ని అక్షరాలు ఉంటాయో అక్షరానికి లక్ష చొప్పున జపం చెయ్యాలి.
ఉమ్. ఉమ్.
ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని లక్షల జపం.
అన్ని లక్షల జపం.
రామ షడక్షరి, ఈ రామమంత్రం ఆరు అక్షరాలు, ఓం శ్రీం రామ్ రామాయ నమః, ఆరు లక్షల జపం ప్రధానంగా, ఆరు కోట్ల జపం ఇంకా విశేషం.
అవును. ఉమ్.
ఇలా జపం చేసి ఆ యంత్రాన్ని బలోపేతం చేసి తదుపరి ఆ యంత్రం కింద గంధకము, పాదరసము అనే రెండింటిని సమానమైన పాళ్ళలో పొయ్యాలి.
ఉమ్.
గంధకము సల్ఫర్, పాదరసము మెర్క్యూరీ, ఈ రెండింటిని అలా కలపడంతో అనంతమైనటువంటి వేడి పుడుతుంది.
ఉమ్. పాదరస
అదే ప్రతిష్ట.
ఉమ్.
ఆ పైన మనం పెట్టేటటువంటి ఈ రాగి రేకు కాపర్, ఈ ఉష్ణశక్తిని గ్రాహకంగా, copper is the best condenser అంటుంది సైన్స్.
ఉమ్.
ఈ పుట్టేటటువంటి వేడిని, శక్తిని ఆ రాగి యంత్రం వ్యాపనం చేసుకొని ఆ శిల్పానికి, అర్చామూర్తికి అందిస్తుంది.
ఉమ్. ఉమ్.
కారణంగా ఆ శిల్పామూర్తి, అర్చామూర్తి బలోపేతమై చూసినటువంటి వారికి మనోబలాన్ని, ఆత్మబలాన్ని అందిస్తుంది.
అందుకే గర్భగుడిలో వేడి వస్తూ ఉంటుంది, దీనివల్ల అంటారు.
ఎవరూ వెళ్ళకూడదు అని అంటారు.
ఉమ్. ఉమ్.
గర్భగుడికి కిటికీలు లేకపోవడానికి కూడా ఇదే కారణం.
కారణం ఇదే అంటారు. ఉమ్.
ఏ ఇప్పుడు రెండు వైర్లు, ఒక మైనస్ ఒక ప్లస్ పెడితే ఆ రెండింటి కారణంగా ఆ బల్బులో గాలి ఉండదు, శూన్యమే, ఫిలమెంట్ ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఆ ఫిలమెంట్ తీగలో ఈ వెలుగు కారణంగా ఉండే ఆ ఉష్ణశక్తి ప్రసరించడంతో కాంతి జనితమై మనకు వెలుగులు వస్తాయి.
ఉమ్. ఉమ్.
అది ఎలాగో ఆలయంలో అర్చామూర్తి ఇలా కాంతి జనితంగా మనకు కనిపించడంతో ఇది కనిపించని కాంతి.
ఉమ్.
విద్యుత్ దీపం, ఎలక్ట్రిసిటీ బల్బ్ కనిపించే కాంతి, ఆ కాంతిని మనం చూస్తాం.
ఉమ్.
కానీ కనిపించే ఈ విద్యుత్ దీప కాంతి వలన మనకు రోగాలు వస్తాయి.
ఉమ్.
కృత్రిమంగా వెలిగే ఈ విద్యుత్ దీపాల కాంతుల కారణంగా మాంసం కుళ్ళిపోతుంది.
ఉమ్.
సహజంగా ఉండేటటువంటి సూర్య చంద్ర నక్షత్రాల కాంతి ద్వారా దీపాల వెలుగులు, నువ్వుల నూనె కానీ ఆముదం కానీ దీపాల వెలుగులలో దేహం వృద్ధి పొందితే విద్యుత్ దీప కాంతుల ద్వారా దీపం అనుకోకూడదు, శరీరం క్షయం చేసే శక్తి వీటికి ఉంది.
ఉమ్. అవును.
ఆలయంలో ఉండే అర్చామూర్తి సహజంగా ఈ కాంతి కిరణాల ద్వారా పొందిన ఆ వెలుగులతో మనకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని అందిస్తాడు. కనుక ఆలయ దర్శనం, అర్చామూర్తి దర్శనం, ఇదే ప్రతిష్ట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ప్రతిష్ట చేసేటటువంటి వ్యక్తి అనేకములైన నియమాలను అనుసరించవలసి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ప్రతిష్ట అంటే ఇదే.
అంటే ఎన్ని రోజులు ఈ అనుసరించాల్సి ఉంటుంది ఈ పద్ధతిని? ఉమ్.
ఆగమశాస్త్రంలో ఈ పద్ధతులు అనుసరించే క్రమంలో ఏకరాత్ర, త్రిరాత్ర, పంచరాత్ర, సప్తరాత్ర, నవరాత్ర అన్న క్రమంలో ఈ దీక్షా విధాన నిర్ణయాలు అమలుపరచబడి ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సాధారణంగా అనేక ఆలయాలలో పాంచాహ్నిక దీక్షతో లేదా పంచరాత్ర దీక్షతో అంటూ స్వీకరిస్తూ ఉంటారు.
ఉమ్.
అన్నము అంటే పగలు. మధ్యాహ్న క్రమంలో చేసేటటువంటి కార్యక్రమాలు జలాధివాసము, పుష్పాధివాసము, శయ్యాధివాసము, ధాన్యాధివాసము, ఇలా అధివాసాలు అంటే తప్త తాడన పిండీకరణములు అనే ఒక పదం ఉంది అమ్మాయి.
ఉమ్. ఉమ్.
తప్త తాడన పిండీకరణములు, శిలను సేకరించి ఆ శిలను కఠినంగా కొట్టడం, కాల్చడం, ఒక్కొక్కసారి కాలితో అదిమి పట్టడం, ఒక్కొక్కసారి అంత వేడిగా కొట్టే సమయంలో హఠాత్తుగా నీళ్లు చిలకరించి చల్లబరచడం, ఇలాంటి వివిధములైన హింసలకు ఆ శిలను మనం అలా కేంద్రీకృతంగా చేసిన కారణం చేత వచ్చేవి దోషాలు కొన్ని అవుతాయి.
అంటే అర్థం ఏంటి? ఆ. ఉమ్. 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 ఉమ్.
దానికే తప్త తాడన పిండీకరణాదులు అని పేరు.
ఉమ్.
ఒక్కొక్కసారి అరవేతితో ఇలా రాచవలసి వస్తుంది, లేదా ఉప్పు కాగితంతో రాచవలసి వస్తుంది.
అవును.
నునుపుదనం తేవడం కోసం వివిధ రకములుగా ఆ శిలని హింసిస్తున్నాం అంటే మన భారత సంస్కృతి ఎంత గొప్పది.
అవును.
శిలలో కూడా ప్రాణం ఉంది, శిలను హింసిస్తున్నాం కనుక ఆ దోషం తొలగించడం కోసం జలాధివాసం నీళ్లలో పెట్టాలి, శయ్యాధివాసం పవళింపజేయాలి, ధాన్యాధివాసం ధాన్యంలో ఉంచాలి, వస్త్రాధివాసం వస్త్రాలతో కప్పిపెట్టాలి, పుష్పాధివాసం.
ఉమ్. హింసిస్తుంది. ఉమ్. ఉమ్.
ఇవి ఎనభై రెండు అధివాసాలు ఆగమశాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి.
ఉమ్.
మహాస్నపనము అన్న పేరిట ఆ ఎనభై రెండు ఎనభై నాలుగు కలశాలు ఏ ఆగమం పాటిస్తే ఆ ఆగమానుసూత్రంగా అన్ని ప్రతిష్టలలో మట్టుకు ఈ క్రమం తప్పనిసరి.
ఉమ్.
వీటిని అనుసరించేటటువంటి కర్త యజ్ఞదీక్ష స్వీకరించిన వారు సపత్నీకుడై కుటుంబం కలవాడై దశ సంఖ్య కుటుంబిన అంటుంది రామాయణం.
ఉమ్.
ఆ ప్రకారంగా ఉండే కుటుంబ యజమాని మాత్రమే ప్రతిష్టకు అర్హుడు, చేసే నిమిత్తమై యాజమాన్య దీక్ష స్వీకరించేటటువంటి అర్హత కలిగి ఉన్నవాడు అంటుంది ఆగమశాస్త్రం.
ఉమ్. అర్హుడు. ఉమ్.
అన్నట్టు అమ్మాయి మరో మాట కూడా ఉంది, న ప్రతిష్టా సమోరిపు. ఎవరైనా ప్రతిష్ఠ చేయడం కంటే మించిన శత్రువు మరి ఒకటి లేదు అని ప్రమాణం.
ఉమ్. ఉమ్.
ఎందుకు ఇలా అన్నారు అంటే, ప్రతిష్ఠ చేశారు అంటే అర్థం అలా గుడి కట్టేశాం, విగ్రహం పెట్టేశాం, అయిపోయింది అని చేతులు దులుపుకుంటే ఎండబడుతుంది, మన అంత చూస్తుంది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతిష్ఠ చేయడం ఎంత గొప్పనో అంతకు మించి ఆ ప్రతిష్ఠ చేసిన అనంతరం ఆ అర్చామూర్తిని పూజించాలి, సేవించాలి, ఆగమశాస్త్ర నియమాలకు అనుకూలంగా సేవలు చేయాలి, సుదీర్ఘకాలం జీవితాన్ని అంకితం చేయాలి.
ఉమ్. దైవ దీప. ఉమ్.
అలా అయితేనే ఆ ప్రతిష్ఠ సార్థకమవుతుంది.
ఉమ్.
ఇది ప్రతిష్ఠ అంటే.
ఉమ్.